Hello my beautiful people, ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది. Please take care of yourself, hydrate yourself. బయటికి వెళ్తుంటే స్కార్ఫ్, అంబ్రెల్లాస్ మెయింటైన్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. And ఈ వీడియో ఏంటంటే srikalahasti brahmotsavam, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం అన్నమాట.
క్లియర్ చేయాలి, ఇబ్బంది నెక్స్ట్ క్లియర్ చేయాలా? రథానికి ఆడవాళ్ళు క్లియర్ చేయండి, ఆపేయండి, ఆ పక్క ఆపేయండి. టర్నింగ్ లో క్లియర్ చేయాలి, టర్నింగ్ లో. ఆపండి, ఆపండి. నడవండి, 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 నిదానంగా నెమ్మదిగా నడవండి.
నిదానంగా నెమ్మదిగా నడుస్తూ నడవండి, నడుస్తూ నడవండి, నిదానంగా నెమ్మదిగా నడవండి, నిదానంగా నెమ్మదిగా.
జై జై కాళీ, జై జై కాళీ, జై భద్రకాళి, జై జై కాళీ, జై భద్రకాళి, లాగండి. జై జై కాళీ, జై భద్రకాళి, జై జై కాళీ, జై భద్ర.
జై నెమ్మదిగా నెమ్మదిగా. జై జై కాళీ, జై భద్రకాళి, జై జై కాళీ, జై భద్రకాళి, జై జై కాళీ. భద్రకాళి. నిదానంగా నిదానంగా. జై జై కాళీ. నిదానంగా ముందుకు లాగండి. జై జై కాళీ, జై జై జై.
ఎస్, మీలో ఎంతమందికి srikalahasti అంటే ఐడియా ఉందో, ఎంతమంది srikalahasti కి వచ్చున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you so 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 much for watching. Thanks for supporting. Bye bye.